అక్క, ఇల్లు కట్టుకునే ఆట ఆడదాం అక్క, ఇక్కడ చాలా ఇసుక ఉంది.
సరే అక్క.
సిస్టర్స్, ఈరోజు మన చర్చిలో వాక్యం చాలా బాగుంది కదా?
అవును సిస్టర్, మనం కూడా పాటలు బాగా పాడాం కదా.
అవును సిస్టర్.
అక్క, అక్కడ మన సిస్టర్స్ ఇసుకలో ఉన్నారు కదా?
అవునక్క, మనం కూడా వెళ్ళి చూద్దాము.
సరే అక్క.
సిస్టర్స్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఆట ఆడుకుంటున్నాం అక్క. చూడండి ఇక్కడ ఎంత ఇసుకుందో, మీరు కూడా రండి.
ఏంటి, మనల్ని ఆ ఇసుకలో ఆట ఆడుకోవటానికి పిలుస్తుంది.
అరే, వాక్యంలో పట్టుదల ఉండాలి, అదే విధంగా ప్రార్థనలో కూడా పట్టుదల కలిగి ఉండాలి.
సరే అక్క.
అరే, అక్కడ మన సిస్టర్స్ ఉన్నట్టున్నారే, ఏంటి ఇసుకలో కూర్చున్నారు? వెళ్ళి చూద్దాం పదా. అక్క, ఏం చేస్తున్నారు ఇక్కడ ఇసుకలో?
మన సిస్టర్స్ ఆడుకుంటుంటే చూద్దామని వచ్చామక్క. కరెక్ట్ సమయానికి వచ్చారు. బైబిల్ గ్రంథంలో ఇసుక గురించి క్విజ్ తెలుసుకుందాం అక్క.
అవునక్క, తెలుసుకుందాం.
సరే, మీ మాట ప్రకారం బైబిల్ గ్రంథంలో ఇసుక గురించి క్విజ్ తెలుసుకుందాం.
సరే అక్క.
ఓకే, మీరు అన్నట్లుగానే బైబిల్ గ్రంథంలో ఇసుక గురించి క్విజ్ అడుగుతున్నాను. ఫస్ట్ క్వశ్చన్, దేవుడు ఎవరి సంతానము భూమి మీద ఇసుక రేణువుల వలె ఉంటుంది అని చెప్పాడు?
సిస్టర్, అబ్రహామును కదా?
చెప్పు. అవును సిస్టర్, రిఫరెన్స్?
ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము.
భలే బాగా ఆలోచించి చెప్పారు సిస్టర్.
Thank you sister.
అక్క, గుప్పడు ఇసుకను మనం లెక్క పట్టడానికే ఎంతో కష్టపడతాము. అలాంటిది దేవుడు అబ్రహాం సంతానాన్ని ఇసుక వల్లే చాలా విస్తరింపజేశాడు. ఎంత ఆశ్చర్యం అక్క.
మరి ఏమనుకున్నావు మన దేవుడు అంటే? ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ బాగా ఆలోచించి చెప్పారు. సెకండ్ క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్పండి. బైబిల్ గ్రంథములో ధాన్యమును ఇసుక రేణువుల వలె పోగు చేసిన వ్యక్తి ఎవరు?
అక్క, యోసేపు కదా?
అవునక్క, రిఫరెన్స్?
ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
వామ్మో, అంత ధాన్యాన్ని పోగు చేయటం సాధ్యమా?
దేవుడు యోసేపుకి అంత కృపనిచ్చాడు. మరి మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, ఆన్సర్ చెప్పండి. దేవుడు ఇసుక వలె విస్తారముగా ఏ మాంసమును ఇజ్రాయేలీల ప్రజలకు ఇచ్చాడు?
అక్క, పూరేడుల మాంసంని కదా?
అవును చెల్లి, రిఫరెన్స్?
కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం అక్క.
భలే బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thanks అక్క.
అన్ని పిట్టల్ని తిని కూడా వాళ్ళు దేవుణ్ణి నమ్మలేదు కదక్క.
అందుకేగా అరణ్యంలో రాలిపోయారు పెట్టల్లాగా. ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను, సమాధానం చెప్పండి. బైబిల్ గ్రంథంలో ఇసుక కన్నా బరువైనది ఏది?
అక్క, మూడు అని కోపం కదక్క?
అవును తమ్ముడు, రిఫరెన్స్?
రిఫరెన్స్ సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము మూడో వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
ఓకే అక్క.
వామ్మో, మూడిని కోపం ఇసుక కంటే బరువైనదా?
అందుకనేగా దేవుడు కోప్పడొద్దు అన్నాడు, కోప్పడకండి.
వామ్మో, సరేలే అక్క.
ఓకే, ఇప్పటి వరకు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ బాగా ఆన్సర్స్ చెప్పారు. మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, ఆన్సర్ చెప్పండి. దేవుడు దేశములో ఇసుక వలె విస్తారముగా విధవరాండ్రుంటారని ఎవరితో అన్నాడు?
అక్క, ఈ ఆన్సర్ నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ ఇర్మియా ప్రవక్త, రెఫరెన్స్ ఇర్మియా పదిహేను ఏడో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు అక్క.
భలే బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
Thank you అక్క.
ఇసుకంత విధవరాన్రా అంటే భర్త చనిపోయిన వాళ్ళు ఎంత బాధాకరం.
మరి దేవుని మాట వినకపోతే అంతే. ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను, ఆన్సర్ చెప్పండి. ఇసుక మీద పేరు రాయబడిన వారుగా ఉన్నవారు ఎవరు?
అక్క, ఆన్సర్ ఇజ్రాయేలీల ప్రజల పేర్లు. రిఫరెన్స్ ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనము.
బాగా ఆలోచించి చెప్పావక్క.
ఓకే అక్క.
అక్క, ఇసుక మీద పేరు రాయబడటం ఏంటి విచిత్రంగా?
అంటే ఇసుక మీద పేరు రాస్తే ఉండదు కదా, వారి జీవితాలు కూడా అంతే.
అమ్మో!
ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్పండి. ఇసుక మీద ఇల్లు కట్టుకుని వాడు ఎవరు?
అక్క, బుద్ధిహీనుడు కదా?
అవును చెల్లి, బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thank you అక్క.
అక్క, మనమంటే రాయి మీద ఇల్లు కడతాము, ఇసుక మీద కూడా ఇల్లు కట్టే వాళ్ళు ఎవరు?
అంటే దేవుని మాట వినని వాడు ఇసుక మీద ఇల్లు కడతాడు.
వామ్మో!
ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్పండి. ఇసుక తిప్ప మీద పడతారేమోనని భయపడిన వాళ్ళు ఎవరు?
అక్క, పౌలు పడవలో ఉన్నవారు కదా?
అవునక్క, రిఫరెన్స్
అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు.
బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఎవరి తలంపులు ఇసుక రేణువుల కంటే ఎక్కువై ఉన్నాయి?
అక్క, దేవుని తలంపులు కదా?
అవును చెల్లి, రిఫరెన్స్
కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thank you అక్క.
ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్పండి. ఏ వ్యక్తి ఒకనిని చంపి ఇసుకలో కప్పి పెట్టాడు?
అక్క, ఆన్సర్ మోషే. రిఫరెన్స్ నిర్గమకాండము రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనములు.
బాగా ఆలోచించి చెప్పావక్క.
ఓకే అక్క.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ఎవరి ఒంటెలు సముద్ర తీరమున ఇసుక రేణువుల వలె ఉంటాయి?
అక్క, ఆన్సర్ అమాలేకీయులు, మిద్యానీయులు, తూర్పునున్నవారు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము.
బాగా ఆలోచించి చెప్పావక్క వారి పేర్లు.
Thank you అక్క.
ఓకే, ఇప్పటి వరకు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ బాగా ఆన్సర్ చెప్పారు. ఇక చివరి క్వశ్చన్ అడుగుతాను ఇసుక గురించి. బైబిల్ గ్రంథంలో ఇసుక రేణువులంత విస్తారముగా వెండిని పోగు చేసిన పట్టణము ఏది?
అక్క, తూరుపట్నపు కదా?
అవును చెల్లి, రిఫరెన్స్
జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
అక్క, క్విజ్ అయిపోయింది అక్క, కాసేపు ఆడుకుంటాం అక్క ఇసుకలో.
క్విజ్ అయిపోయింది రా, వెళ్ళి ఆడుకోపోండి. చూసారు కదా బైబిల్ గ్రంథంలో ఉన్న ఇసుక గురించి క్విజ్. మరి యొక్క వీడియోలో మరి యొక్క క్విజ్ తో మరలా కలుద్దాము.
కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.